ప్రపంచ రక్తదాతల దినోత్సవ సందర్భంగా యాడికి మే హెల్ప్ you foundation సభ్యులు అత్యవసరమైన వారికి దాతల సహాయంతో 4 యూనిట్ల ఓ పాజిటివ్ రక్తాన్ని అందించారని ప్రెసిడెంట్ బండారు బాలకృష్ణ తెలిపారు. యాడికి మండలం పచ్చారు మేకలపల్లి గ్రామానికి చెందిన వీరాంజనేయులు కర్నూలులోని ఓమ్ని హాస్పిటల్లో గుండె సంబంధిత వ్యాధితో చికిత్సను పొందుతున్నాడు. ఈ క్రమంలో అత్యవసరంగా హార్ట్ సర్జరీ చేయాల్సి ఉందని, 5 యూనిట్ల ఓ పాజిటివ్ రక్తం కావాల్సి ఉంటుందని డాక్టర్లు అతని తమ్ముడు ఆదినారాయణకు తెలపడంతో కర్నూలులోని కొన్ని బ్లడ్ బ్యాంకుల్లో విచారించగా ఎక్స్చేంజ్ లేనిదే రక్తం ఇవ్వలేమని, ఖచ్చితంగా రక్తదానం చేస్తేనే రక్తం అందించడం జరుగుతుందని తేల్చి చెప్పారు. తనది కూడా ఓ పాజిటివ్ కావడంతో మరో 4 యూనిట్లు అవసరం అవగా యాడికి మే హెల్ప్ you ఫౌండేషన్ను సంప్రదించడంతో may help you foundation సభ్యులైన వెలిగండ్ల సాయి కిరణ్, సిద్ధానాథం, నారాయణ స్వామి, గుండ్ల శివకుమార్, వి లక్ష్మీనారాయణ రక్తదానం చేశారు. సమాచారం అందుకున్న వెంటనే ఆపద్బాంధవుల వలె రక్తదానం చేసినందుకు మే హెల్ప్ you foundation వారికి వీరాంజనేయులు సోదరుడు ఆదినారాయణ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో foundation president Bandaru Balakrishna, secretary Aluru Chandrasekhar Reddy, Gutti May help you foundation president Kayapati Naresh Yadav, Badiginchala Hemanth Kumar తదితరులు పాల్గొన్నారు.